ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న హెచ్ఆర్ నైన్ మీడియా న్యూస్ కు స్వాగతం హెచ్ఆర్ నైన్ న్యూస్ కి స్వాగతం చేసిన సహాయాన్ని మర్చిపోకూడదు దాట్లా చక్రవర్తన్ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఆనం అరుణక్క ఏ పార్టీ అని ఎక్కడా ప్రశ్నించలేదన్నారు చేసిన సహాయాన్ని మర్చిపోకూడదన్నారు టీడీపీ తరఫున చిరమణ శ్రీనివాసులు రెడ్డి సతీమణి పోటీ చేస్తే ఒకటికి ఎనిమిది సార్లు వారిని బతిమిలాడి వారి నామినేషన్ ను విత్ డ్రా చేసేలా కృషి చేసింది రూరల్ ఎమ్మెల్యే కోటం రెడ్డి శ్రీధర్ రెడ్డి శ్రమించారన్నారు అరుణమ్ జడ్పీ చైర్పర్సన్ గా చేసేందుకు ఎమ్మెల్యే కోటం రెడ్డి నిరంతరం శ్రమించారు ఉప్పుటూరులో బీజేపీ అభ్యర్థి పరిధిలో ఉంటే వారిని ఒప్పించి నామినేషన్ విత్డ్రా చేయించేందుకు పడిన కష్టం అంతా ఇంత కాదన్నారని ఆయన ఆవేశం వ్యక్తం చేశారు ఎన్డీసీసీబీ బ్యాంక్ చైర్మన్ గా ఆనం విజయ్ కుమార్ రెడ్డిని చేసేందుకు కోటం రెడ్డి శ్రీధర్ రెడ్డి సహాయ సహకారాలు అందించారన్నారు

సంపూర్ణంగా జెడ్పీ చైర్మన్గా కొనసాగుతున్నా కొనసాగుతున్నారంటే దానికి మీరు ఎవరికైనా కృతజ్ఞత తెలియజేయాలనుకుంటే మీరు మొట్టమొదటగా కృతజ్ఞతలు తెలియజేయాల్సిన వ్యక్తి కోటం రెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఎందుకంటే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఆయన ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గ ఎమ్మెల్యేగా జగన్మోహన్ రెడ్డి గారు మీకు అవకాశం ఇస్తే నాకు ఎటువంటి అభ్యంతరం లేదు మా పెద్దన్న మా అన్న మా పెద్దన్న అంటూ గెలిపించడానికి చేసిన ప్రయత్నాల్లో కొన్ని ఈరోజు నేను మీడియా పర్ మీడియా మిత్రులకి తెలియజేస్తున్నాను ప్రధాన ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికార పక్షం ఆ రోజు ప్రధాన ప్రతిపక్షమైనటువంటి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి జెడ్పీటీసీ అభ్యర్థిగా నామినేషన్ చేసినటువంటి చరమన శ్రీనివాసరెడ్డి గారి భార్యగా వేశారు మూడు రోజులు రాత్రిం బొలు చర్మన శ్రీనివాసరెడ్డి గారితో ఆయన కష్టసుఖాలు మాట్లాడి ఉజ్జగించి లాలించి మా పెద్దన్న మా పెద్దన్న మా అంటూ నామినేషన్ విత్డ్రా చేసింది కోటం రెడ్డి శ్రీధర్రెడ్డి గారి కాదా శ్రీనివాస్ శ్రీనివాసరెడ్డి గారు ఎవరితో మాట్లాడారు మూడు రోజులు కోటం రెడ్డి శ్రీధరెడ్డి గారితో కదా దాదాపు ఎనిమిది తొమ్మిది మీటింగుల తర్వాత శ్రీధర్ రెడ్డి గారు బతింలాగితే శ్రీనివాస్ శ్రీనివాసరెడ్డి గారు ఇతర చేసుకున్నారు ఆ తర్వాత బీజేపీ బీజేపీ తరఫున ఉప్పుటూరులో అభ్యర్థి ఉంటే శ్రీధర్ రెడ్డి గారు మధ్యాహ్నం రెండు మూడు గంటలు విశ్రాంతి తీసుకుంటాడు అందరికి తెలిసిన విషయం అది కొత్తే కాదు ఆయన మధ్యాహ్నం మూడు గంటలు ఉదయాన్నే ఐదు గంటల క్లాస్ అది కాబట్టి మధ్యాహ్నం మూడు గంటలు విశ్రాంతి తీసుకుంటాడు ఆఖరి రోజు నామినేషన్ అయ్యే రోజు ఆయన మధ్యాహ్నం నిద్రాహారాలు మాని నాకు మన కృష్ణకి ఫోన్ మీద ఫోన్ కొట్టి మీరు ఎక్కడున్నారు గుంటూరు పోయారా లేదా అభ్యర్థితో మాట్లాడారా లేదా నిమిష నిమిషం మాకు ఫోన్ చేసి అభ్యర్థిని మేము కారులో ఎక్కించుకొని వస్తున్న సమయంలో లేట్ అవుతుంది లేట్ అవుతుంది లేట్ అవుతుంది అని చెప్పి మాకు ఒక పైలట్ వెహికల్ లాగా ఒక పోలీస్ పైలట్ వెహికల్ లాగా ఆయన కారు సైన్ వేసుకుంటూ మాకు ఎదురొచ్చి అభ్యర్థిని ఆయన కార్లు ఎక్కించుకొని నూట నలభై స్పీడ్ లో ఈ పొదలకూరు రోడ్ లో నూట నలభై స్పీడ్ లో మీకు నామినేషన్ ఉపసరణ ఉపసంహరణ సమయం మూడు నిమిషాల ముందు కార్పొరేషన్ గేట్ దగ్గర నిలబడి అధికారంలో మళ్ళా బతివిలాడి మూడు నిమిషాల సమయం ఉంది మీరు ఎట్లా ఎట్లాస్తారని చెప్పి బతివిలాడి కూర్చోబెట్టి నామినేషన్ మిత్ర చేసిన వ్యక్తి కోటం రెడ్డి శ్రీధర్ రెడ్డి కాదా అని మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాం దానికి మీ అందరం సాక్ష్యం ఉన్నాం కదా దాదాపు ఇరవై మంది ఆ రోజు మీతో ఈ రోజు మాతో ఉన్న నాయకులు లైవ్ సాక్ష్యం అధికారం మారిన అధికారం మారిపోయి రాష్ట్రంలో జరిగిన జెడ్పీ చైర్పర్సన్ గారు ఆనం అర్నాక గారు ఏ పార్టీ అని ఎప్పుడైనా మా శాసనసభ్యుడు ప్రశ్నించారా ఈరోజు నిరంతరం మీ ఐదు సంవత్సరాల పదవీ కాలం సంపూర్ణంగా కొనసాగుతుందంటే మీరు మనస్ఫూర్తిగా చెప్పండి మీరు కృతజ్ఞత తెలియజేయాల్సిన వ్యక్తి కోటం రెడ్డి శ్రీధర్ రెడ్డి గారు అవునా కాదా మరొక విషయం ఎన్డిసిసిపి చైర్మన్గా నెల్లూరులో మీకు అవకాశం కల్పించే ప్రయత్నం ఆల్రెడీ మా సోదరుడు కృష్ణ గారు తెలియజేశారు ఆ ప్రయత్నంలో జగన్మోహన్ రెడ్డి గారితో ఒకటికి పది సార్లు మాట్లాడి మీకు ఆ పదవి రావడానికి కారకులు కోటమిరెడ్డి సిద్ధరెడ్డి గారు అయిన తర్వాత కార్యకర్తల సమావేశంలో ఎన్డిసి ఎన్డిసి చైర్మన్ మాత్రమే కాదు ఈ రాష్ట్ర ఏపీ కార్పొరేట్ కార్పొరేషన్ చైర్మన్ గా రాష్ట్ర చైర్మన్ గా విజయ్ కుమార్ రెడ్డి గారిని నేను ప్రపోజ్ చేస్తున్నాను అని చెప్పి అప్పటి పెద్దలు అప్పటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్దలు సజ్జల రామకృష్ణారెడ్డి గారితో బాలినేని శ్రీనివాసరెడ్డి గారితో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారితో కోటం రెడ్డి శ్రీధరెడ్డి గారి అభ్యర్థించలేదా మీకు చైర్మన్ ఇమ్మని రాష్ట్ర చైర్మన్ వాస్తవం కాలా ఇది మనకు సాయం చేసిన వారిని అనైతికంగా మన సాయం సాయాన్ని మర్చిపోయినా తప్పులేదు కానీ వారి మీద అనైతికంగా బృదుదల్లే ప్రయత్నాన్ని మానుకుంటారని మానుకోవాలని తెలియజేసేస్తాను 这个。